నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం.
లాభసాటి ధరలు లభిస్తున్నందున మార్కెట్లకు భారీగా తరలివస్తున్న కొత్త పసుపు. నిజామాబాద్ మార్కెట్లో గత వారం వరకు 2,50,000 బస్తాల కొత్త పసుపు రాబడి అయింది. సోమవారం ఫిబ్రవరి 24న మరో 30,000 బస్తాల సరుకు రాబడి కానున్నట్లు తెలుస్తోంది. మెట్పల్లిలో వారంలో 7 నుండి 8 వేల బస్తాల సరుకు రాబడి అవుతున్నప్పటికీ నాసిరకం మరియు నిమ్ముతో కూడుకున్న సరుకు రాబడి అవుతున్నది. తద్వారా నిజామాబాద్ మార్కెట్లో పసుపు దుంపలు లారీ బిల్టీ 12,000 నుండి 12,500, కొమ్ములు 13,000 నుండి 13,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమవుతున్నది. ఎన్సిడిఎక్స్ వద్ద ఏప్రిల్ వాయిదా 12,700తో ప్రారంభమై శుక్రవారం నాటికి 420 పెరిగి 13,120, మే వాయిదా 12,656తో ప్రారంభమై 344 వృద్ధి చెంది 13,000, జూన్ వాయిదా 12,452 వద్ద ముగిసింది. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గత వారం 75 నుండి 80 వేల బస్తాల కొత్త పసుపు రాబడి కాగా స్థానికంగా కొమ్ములు 10,000 నుండి 12,500, దుంపలు 9,000 నుండి 10,400 ధరతో వ్యాపారమైంది. బస్మత్నగర్లో 3 నుండి 4 వేల బస్తాల పసుపు అమ్మకంపై కొమ్ములు 13,000 నుండి 13,500, దుంపలు 12,000 నుండి 12,500, సాంగ్లీలో 8 నుండి 10,000 బస్తాల రాకపై రాజాపురి సేలం కొమ్ములు 14,000 నుండి 16,000, దుంపలు 13,000 నుండి 14,000 ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్లో 3,000 బస్తాల కొత్త పసుపు రాబడిపై కొమ్ములు 10,516 నుండి 14,336, దుంపలు 9,255 నుండి 12,709 మరియు పుచ్చు సరుకు కొమ్ములు 5,859, నాణ్యమైన సరుకు 13,411, నాసిరకం సరుకు దుంపలు 5,402, నాణ్యమైన సరుకు 12,633. పెరుందురైలో కొత్త సరుకు రాబడులు స్వల్పంగా ప్రారంభమయ్యాయి. కొమ్ములు 13,699, దుంపలు 13,299 మరియు 2,000 బస్తాల పాత సరుకు కొమ్ములు పుచ్చు సరుకు 7,769, నాణ్యమైన సరుకు 13,855, దుంపలు 6,899, నాణ్యమైన సరుకు 13,299. గోబిచెట్టిపాలయంలో ప్రతిరోజు 150 బస్తాల రాకపై కొమ్ములు 8,214, నాణ్యమైన సరుకు 13,410, దుంపలు 7,619, నాణ్యమైన సరుకు 10,899 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.